అందరికీ నమస్కారం. నేను సికింద్రాబాద్ నుండి జైపూర్ ట్రైన్లో వెళ్ళాను. ఇదేనండి జైపూర్ స్టేషను. నేను నా మిత్రుడు పూర్ణచంద్రరావు ఇద్దరం కలిసి జైపూర్ అంతా కూడా తిరగాలనేటువంటి ఉద్దేశంతో వెళ్ళాము. జైపూర్లో చూడవలసిన ప్రదేశాలన్నీ చూసాము. జైపూర్ నిజంగా చూడవలసినటువంటి సిటీ అండి. దానికి పింక్ సిటీ అని పేరు కూడా ఉంది. మేము సికింద్రాబాద్లో 12720 నెంబర్ గల ట్రైన్ ఎక్కాము. స్లీపర్ క్లాస్ తీసుకున్నాము. 774 రూపాయలు టికెట్ అయింది. మేము రాత్రి 8:55 ట్రైన్ ఎక్కి ఆ రాత్రంతా ట్రైన్లో ఉండి ఉదయం కూడా ట్రైన్లో ఉండి మళ్ళీ మరుసటి 36 గంటలకు మేము జైపూర్ చేరుకున్నాం. ఇదిగోండి జైపూర్లో ప్రసిద్ధి చెందినటువంటి హనుమాన్ టెంపుల్, జై వీర హనుమాన్. మొట్టమొదటగా ఈ టెంపుల్ని దర్శనం చేసుకున్నాము. ఎక్కడ స్టే చేసాము, ఎంత రూమ్ రెంట్ అయింది వీడియో లాస్ట్లో చెప్తాను. ఇదిగోండి జై వీర హనుమాన్. ఇది పెద్ద సెంటర్ అండి జైపూర్లో. బడే పోల్ అంటారు. ఇక్కడ వరకు మెట్రో స్టేషన్ కూడా ఉంది. రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడ వరకు మెట్రో స్టేషన్ కూడా ఉంది. మెట్రో చాలా అందంగా ఉంది. కొంత దూరము బయట ప్రయాణం చేస్తుంది, కొంత దూరము భూమి లోపల అండర్ గ్రౌండ్ మెట్రో వేశారు. ఇది చూడవలసినటువంటి సిటీ. ఈ హనుమాన్ టెంపుల్ దర్శనం చేసుకున్న తరువాత మేము హవా మహల్ చూడ్డానికి బయలుదేరి వెళుతున్నాము ఆటోలో. ఇక్కడ ఆటోలు నలుగురు పట్టే ఆటోలు, బ్యాటరీ ఆటోలు ఉంటాయి, వెరైటీగా ఉంటాయి. ఒక చోట నుండి ఇంకో చోటకు 10 రూపాయల టికెట్ తీసుకుంటారు. మనం షేర్ ఆటోలో అయితే బడ్జెట్లో వెళ్ళి రావచ్చు. ఇదిగోనండి జైపూర్ సిటీ. మేము ఆటోలో ప్రయాణమై వెళుతున్నాం. ఇప్పుడు హవా మహల్కి వెళుతున్నాం. హవా అంటే గాలి, మెహల్ అంటే కోట, భవనం అని అర్థం. ఇది భవనం జైపూర్కి కిరీటంలా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది చూడడానికి. ఇది ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. ఇతర దేశాల నుండి వచ్చినటువంటి వాళ్ళు కూడా తప్పనిసరిగా ఈ హవా మహల్ని చూస్తూ ఉంటారు. ఈ హవా మహల్ ఒక రాజుగారి కోట. ఆ హవా మహల్కి 930 కిటికీలు ఉంటాయి. ఆ కిటికీల్లోంచి మహారాణులు బయటికి చూస్తూ ఉంటారు పూర్వం. ఆ చూసినప్పుడు రాణులు మనకి కనిపించరు. రాణులకి ఇక్కడ జరిగేటువంటి ఉత్సవాలన్నీ కూడా ఆ హవా మహల్ నుండి చూడడానికి అనుకూలంగా రాజుగారు నిర్మించడం జరిగింది. ఇది పింక్ సిటీ.
మీరు జైపూర్ ఒకటే సందర్శించాలి అనుకుంటే మీ ట్రైన్ అయితే 36 గంటలు పడుతుంది. అదే ఫ్లైట్ అయితే 2 గంటల ప్రయాణంలో ఇక్కడికి రావచ్చు. దాన్ని బట్టి మీ టైంని బట్టి మీ బడ్జెట్ని బట్టి మీరు నిర్ణయించుకోవచ్చు. జైపూర్ అంతా మనం చక్కగా చూడడానికి 2 రోజులు సరిపోతుంది. 2 రోజులు అక్కడ స్టే చేయడానికి బడ్జెట్ హోటల్స్ ఉంటాయి, ఎక్కువ ఖరీదు గల హోటల్స్ ఉంటాయి. మేము బడ్జెట్ హోటల్లో ఒక రోజుకి 800 రూపాయలు ఇచ్చి మేము 2 రోజులు ఇక్కడ స్టే చేసాం. అది సింధియా అనేటువంటి బస్ స్టాండ్ ఉంటుంది. సింధియా బస్ స్టాండ్కి ప్రక్కనే అనేక హోటల్స్ ఉన్నాయి. అందులో మేము ఒక హోటల్లో బస చేశాము. ఆ హోటల్ యొక్క ఫోన్ నెంబరు, అడ్రస్ కూడా మీకు ఈ వీడియోలో పెట్టడం జరుగుతుంది. ఈ జైపూరు నగరాన్ని 1727వ సంవత్సరంలో మహారాజా సవాయ్ జైసింగ్ స్థాపించారు. ఇది రాజపుత్రుల రాజధానిగా గొప్ప చరిత్ర కలిగి ఉంది. జైపూర్లో అమేర్ ఫోర్టు, హవా మహలు, జంతర్ మంతర్ వంటి అద్భుతమైనటువంటి నిర్మాణాలతో రాజస్థాన్ సంస్కృతికి ముఖద్వారంలా నిలుస్తుంది. జై అనేటువంటి రాజుగారు దీనిని నిర్మించారు కాబట్టి దీనిని జైపూర్ అన్నారు. జై అంటే రాజుగారి పేరు, పూర్ అంటే పట్టణం అని అర్థం. ఈ నగరానికి 1876లో వేల్స్ యువరాజు అంటే క్వీన్ విక్టోరియా భర్త గారు ప్రిన్స్ ఆల్బర్ట్ రాక సందర్భముగా ఈ నగరానికి స్వాగతం పలకడానికి నగరంలోని భవనాలన్నిటికీ పింక్ కలర్ వేశారు. అప్పటి నుండి దీనిని పింక్ సిటీగా పిలుస్తున్నారు. ఇదిగోనండి హవా మహల్ ఇప్పుడు సందర్శించడానికి వచ్చాము. హవా మహల్ వెనక నుండి మనం రావాలి. దీని ఎంట్రన్స్ టికెట్ 50 రూపాయలు, ఇతర దేశస్తులకు 200 రూపాయలుగా ఉంటుంది. ఇది లోపలికి వెళ్ళి మెట్లెక్కి పైకంట, భవనం పైకంట వెళ్ళి ఈ భవనాన్ని అంతా వీక్షించవచ్చు. రండి, టికెట్ తీసుకుందాం. ఇదిగోండి హవా మహల్ టికెట్ తీసుకుని లోనకి వచ్చాము. లోపల చాలా అందంగా ఉంది. బిల్డింగ్స్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
ఇక్కడ వాటర్ ఫౌంటైన్ కూడా పెట్టారు. ఇది ప్రజలను ఆకర్షిస్తుంది. ఇక్కడ చాలామంది ఫోటోలు దిగుతూ ఉన్నారు. వాటర్ ఫౌంటైన్ చాలా హైట్గా వాటర్ వెళ్ళడం చూశారు. చూడండి, హవా మహల్ యొక్క అందాన్ని మనం వీక్షించండి. చాలా అద్భుతంగా ఉంది. ఈ బిల్డింగ్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. హవా మహల్ బయట నుండి చూస్తే ఇంత అందంగా కనపడుతుంది. మనకి హవా మహల్ దగ్గరగా వెళితే మనకి ఆ బిల్డింగ్ అందాన్ని మనం చూడలేము. రోడ్డు దాటి యువతల పక్కకు వచ్చితే మనకి ఎంతో అద్భుతంగా దాని యొక్క అందాన్ని మనం ఆస్వాదించవచ్చు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఈ హవా మహల్ చుట్టుప్రక్కల అనేక హోటల్స్ ఉన్నాయి. రాజస్థానీ ఫుడ్డు చాలా చక్కగా అందిస్తారు. మనం రాజస్థానీ రుచులు కూడా ఇక్కడ చూడొచ్చు. సింపుల్ బడ్జెట్తో కూడా ఈ రాజస్థాన్ని మనం జైపూర్ని చూడవచ్చు. జైపూర్కి తెలుగు రాష్ట్రాల నుండి ట్రైన్కి అయితే అటు వెళ్ళడానికి 800, రావడానికి 800 ఉంటుంది. ఇక్కడ 3 రోజులు స్టే చేస్తే బడ్జెట్ హోటల్స్ కూడా దొరుకుతాయి. 600లో కూడా, 3 ఆర్లు 1800లో కూడా ఇక్కడ మెయింటైన్ అయిపోవచ్చు.